గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
చక్కెర మెక్కకలోకులు చక్కెర మాధుర్యం బెరుగజాలరటువలెనే మక్కువతో విని చదవక చక్కని గ్రంథార్థమెరుగా జాలరాజనులు కావున నీవు చాలించి పనులు చొక్కా మీ గ్రంథము చూడుము కొన వెళ్ళ నిక్కడితో జన్మమెత్తావు సరే తెలియజాలరాజనులు కావున నీవు చాలించి పనులు. పంచదార తినకుండా పంచదారలో తీపి ఇట్లా ఉందని చెప్పగలడా ఎవడన్నా? మక్కువతో విని చదువక చక్కని గ్రంథార్థమెరుగజాలరాజనుల్. మక్కువ అంటే ఇష్టంతో ప్రేమతోటి ఆ బోధ వినాలి. విని మక్కువతో విని చదవక, అదే ప్రేమతోటి అదే ఇష్టంతో నువ్వు ఆ గ్రంథాన్ని మళ్ళీ మళ్ళీ చదవాలి. అర్థం కాదు, కందాలు అక్కడక్కడ ఆ అక్షరం అటు ఈ అక్షరం ఇటు వేశారండి, అందుకని చదువుతూ ఉంటే బోధపట్టలేదు. ఇప్పుడు విన్నావుగా, చదువు మళ్ళీ ఆ మాటలను అక్కడక్కడే కట్ చేసుకుంటూ ఎక్కడెక్కడికి కట్ చేయాలో గురువుగారు ఎట్లా చదివారు దాన్ని అలానే చదవడానికి ప్రయత్నం చేసి దాన్ని వంట పట్టించుకో. మక్కువతో విని చదవక చక్కని గ్రంథార్థమెరుగజాలరాజనుల్ కావునా. కాబట్టి ఆ గ్రంథం యొక్క అర్థం తెలుసుకోవటం కష్టమవుతుంది. కాబట్టి నీవు చాలించి పనులు. నువ్వేం చేయాలి? ఆ పనుంది, ఈ పనుంది, టీవీ వస్తుంది, సీరియల్ వస్తుంది, పక్కింటికి పోయి రావాలి, వెనకింటికి పోవాలి, నాకు డ్యూటీ ఉంది, నేను అది చదువుకోవాలి ఇది చదువుకోవాలని ముచ్చట్లు చెప్పొద్దు. నీ డ్యూటీ ఎప్పుడూ ఉంటుంది, నీ ఉద్యోగ ధర్మాలు ఎప్పుడూ ఉంటాయి. ఈ 2 గంటల కాలాన్ని దీనికోసం ఖర్చు పెట్టు. ఆ ఉద్యోగ కాలంలో కూడా నువ్వు దీన్ని ఎలా అధ్యయనం చేయాలో నువ్వు ఆలోచించు. చొక్కా మీ గ్రంథము చూడుము కొన వెళ్ళ.
ఈ గ్రంథాన్ని చక్కగా మొదటి నుంచి చివరి దాకా చక్కగా పరిశీలించు, చక్కగా విను, చక్కగా చదువు. ఇక్కడితో జన్మమెత్తావు సరే. ఇక్కడ ఈ గ్రంథాన్ని పూర్తి చేసుకొని ఇది నీకు అర్థమయ్యి, ఆ పరబయలు నీకు అర్థమై, ఆ పరబయలులో నువ్వు ఉండటం గనక మొదలుపెట్టావా, ఇక్కడతో నీకు ఈ జన్మ ఇక రాదు. తెలియజాల రాజనులు కావున నీవు చాలించి పనులు. కాబట్టి ఏం చేయమన్నాడు ఆయన? పనులు మానుకో, అయినా ప్రయత్నం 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 చేస్తూనే ఉండాలి. ఆ మాట ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా మనం ఎప్పుడైతే వింటున్నామో, ఎప్పుడైతే ఆలకిస్తున్నామో, మనం వినేటప్పుడు, మనం ఆలకించేటప్పుడు మన బ్రెయిన్ సగం ట్యూన్ అవుతుందండి. ఆ బోధకి, ఆ బాణికి మన బ్రెయిన్ సగం ట్యూన్ అవుతుంది. మిగిలిన సగాన్ని మనం ప్రయత్నం ద్వారా చదువుతూ దానిని ట్యూన్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మళ్ళీ గురువుగారి దగ్గరికి పోయి మళ్ళీ అదే బోధని పలుమారు వినిపించి, ఆ పలుమారు నువ్వు నాయన నాకు మళ్ళీ చెప్పండి, నాయన మళ్ళీ చెప్పండి, నాకు ఇది అర్థం కాలేదు మళ్ళీ చెప్పండి, ఇంకొకసారి అలా విని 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 భ్రమరకీటక న్యాయం ప్రకారం ఆ ధ్వని తరంగాలతోటి నీ మైండ్ నేరుగా వెళ్ళి ఆ పరమాత్మలో కూర్చునే అంత వేగాన్ని సంతరించుకునేదాకా నువ్వు ఆ బోధని వినాలి. విని గూఢార్థమెరిగి సతతారూఢుండగునతండు గ్రంథరుచింగొనడు భువిన్ గాఢతరాజ్ఞానంబున మూఢుండైయున్నవాడు మొదటానే వినడు సుజనుల పొడ మొదమొప్పగనడు వాడు వీడన రాని వాడే గ్రంథము విను వాడు నిశ్చయమిట్టి వార్తలెరుగని వాడు మొదటానే వినడు సుజనుల పొడ మొదలొప్పగనడు. గురువుగారు చెప్పేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి మర్మాన్ని పట్టుకున్నాడా ఇక వాడు చదవక్కర్లే గ్రంథాలు. ఆ మర్మం చాలు వాడికి. గూఢార్థమెరిగి సతతారూఢుండ, సతతము ఆరూఢుడయ్యేటువంటి వాడు 24 గంటలు ఆ పరమాత్మని ఆ మనసులో అలా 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 ఆ ధ్యానం చేస్తున్నటువంటి ఆ తన్మయత్వంలో మునిగిపోతూ ఉన్నటువంటి యొక్క ఆ ఆరూఢ స్థితి కలిగినటువంటి మానసిక స్థితి కలిగినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడు అతడు గ్రంథారుచింగొనడు. గ్రంథం చదవటం వల్ల వాడికి రుచి అనిపించదు, దాని అనుభవమే రుచి. భువిన్ గాఢతరా జ్ఞానంబున మూఢుండైయున్నవాడు. గాఢతరమైనటువంటి అజ్ఞానం ఏమిటది? శరీరభ్రాంతి. ఈ శరీరం కోసం డబ్బు సంపాదించాలి, ఈ శరీరం కోసం భార్య పిల్లలు సుఖము, వీళ్ళ యొక్క సుఖాలని మాత్రమే నేను వాళ్ళకి సంతరించి పెట్టాలి, నేను అనుభవించాలి. కాబట్టి ఈ ధ్యాసలో ఉన్నటువంటి యొక్క మానవుడు ఎవరైతే ఉన్నాడో వాడు ఈ అజ్ఞాన స్థితిలో ఉన్నాడు. కాబట్టి మూఢుండై ఉన్నవాడు మొదలే వినడు.
గురువుగారి సత్సంగం ఉందని తెలుసండి గురువుగారు, మీరు సత్సంగం పెట్టారని తెలుసు కానండి, ఆ టయానికి నేను అర్జెంటుగా బజార్కి వెళ్ళాల్సి వచ్చిందండి. దానివల్ల నువ్వేం పోగొట్టుకుంటున్నావు? ఇంకొక 10 జన్మల తర్వాత నీవు ఈ బోధ వినాలి అంటే మళ్ళీ 10 జన్మలకు కూడా మళ్ళీ నా బోటి వాడు ఎవడో దొరకాలి, నువ్వు వినాలి. కాబట్టి అంతటి అజ్ఞాన స్థితిని నీవు నమ్మి శరీరంతో ప్రయాణం చేయబాకు, దాని పని అది చేస్తుంది, ఇబ్బంది లేదు. మొదట వంట పట్టించుకునేదాకానే కష్టం నాన్న. వంట పట్టించుకున్న తర్వాత ఈ జ్ఞానము ఆటోమేటిక్గా ఆ పరమాత్మలో సంచరిస్తుంటుంది. శరీర ధర్మాలు శరీర ధర్మాలు అనుసరిస్తూనే ఉంటాయి. పిల్లవాడు ఆలు నేర్చుకొని, మాటలు నేర్చుకొని, ఛందస్సు నేర్చుకొని, వ్యాకరణం నేర్చుకొని వాటికి కష్టపడతాడు. అవి అయిపోయిన తర్వాత ఉంది చూసావా, ఒక సభలో కూర్చొని నేను అష్టావధానం చేస్తున్నాను, నేను శతావధానం చేస్తున్నాను అన్నప్పుడు వాళ్ళు కొట్టే చప్పట్లు, వాళ్ళు వేసే పూలదండలు, వాళ్ళు పొగిడే పొగడ్తలు, ఆనాడు అక్షరాలు నేర్చుకుంటానికి నువ్వు మొరాయించినట్లయితే ఈనాడు ఈ మర్యాదలు, ఈ గౌరవాలు, ఈ ప్రజాదరణ నీకు ఉండేదేనా? నీవు గాఢతరా జ్ఞానంబున మూఢుండైయున్నవాడు మొదటనే వినడు, సుజనుల పొడ మొదలొప్పగనడు. ఎవరండి ఆయన? తెలుసులేండి, మా ఎప్పుడు మేము చూస్తూనే ఉంటాం, అటుపోతూ ఇటుపోతూ చూస్తూనే ఉంటామండి. అదొక రకమైన మనుషులేండి ఆయన, ఆయనతోటి మాకెందుకు అని అసలు ఆ సజ్జనుల జోలి వీడు వెళ్ళడు. ఎందుకంటే అసలు అర్థం కాదండి ఆయన చెప్పేది అంటాడు, వింటే కదా అర్థమయ్యేది. కాబట్టి ముందు వినడానికి నువ్వు చేసిన ప్రయత్నం ఏంటి, ఎందుకు అర్థం కాలేదు, ఎక్కడ అర్థం కాలేదు, ఏ మాట నీకు తెలియలేదు అడుగు. అది కూడా చెప్పకపోతే వాడు గురువు ఎందుకైతాడు? అందుకని మొదటనే వినడు సుజనుల పొడ ముదమొప్పగనడు. సుజనుల దగ్గరికి వెళ్ళడు, జనుల దగ్గరికి వెళ్తాడు. ఈ యొక్క గురుబోధ తెలిసినటువంటి గురు పుంగవుల దగ్గరికి వెళ్ళడు. మరి ఎవరి దగ్గరికి వెళ్తాడు? రామాయణం చెప్పేవాడి దగ్గరికి వెళ్తాడు, పురాణం చెప్పేవాడి దగ్గరికి వెళ్తాడు, భాగవతం చెప్పేవాడి దగ్గరికి వెళ్తాడు, హరికథలు బుర్రకథలు చెప్పేవాడి దగ్గరికి వెళ్తాడు, భజనలకు వెళ్తాడు, తీర్థయాత్రలకు వెళ్తాడు, పూజలకు వెళ్తాడు, యజ్ఞయాగాదులకు వెళ్తాడు. మరి ఇదెందుకు వెళ్ళడు? వీడి దగ్గరికి పోతే వాడలే లేకుండా పోతాడేమోనని భయం, వాడిని వాడే కోల్పోతాడేమోనని భయం, అందుకని వెళ్ళడు. వాడు వీడనారాని వాడే గ్రంథము విను, వాడు నిశ్చయమిట్టి వార్తలెరుగని వాడు. వాడు వీడనకుండా ఉండేటువంటి వాడు ఈ గ్రంథాలను వింటాడు. అంటే ఏంటి? వాడికి వ్యత్యాసం ఏమీ లేదు. ఏ వ్యత్యాసము లేనటువంటి వాడు ఎవరైతే నాకేమయ్యా, నాకు నన్ను లేకుండా చేసేటువంటి మహానుభావుడైతే సరి. అందుకని అక్కడికి పోయి కూర్చొని వింటాడు, ఆయనకి పాదసేవ చేస్తాడు, ఆయనకి కావాల్సిన సపర్యలన్నీ చేస్తాడు. ఏదో విధంగా ఆయన దగ్గర ఆ బోధ వినాలి, వింటాడు. కానీ వాడు నిశ్చయమిట్టి వార్తలెరుగని వాడు. వాడు ఎట్లాంటి వాడు? ఇదిగో ఈ బాహ్య ప్రపంచం యొక్క వార్తలు వాడికి తెలియదు. వాడు ఆ పరమాత్మ తప్ప ఇంకొకటి ఎరుగినటువంటి వాడు. మొదటానే వినడు సుజనుల పొడ మొదలొప్పగనడు. ఎవరు? మూర్ఖుడు. మూర్ఖుడైనటువంటి వాడు ఆ ప్రాంతానికి వెళ్ళడు, అక్కడికి రాను రాడు. ఈ పట్టుదల ముందు నీలో లేదు, ఈ పట్టుదల ముందు నీలో లేదు. కాబట్టి తాబేటి తలపు చేతను తాబేల్ పిల్లల క్షుధార్తి తలగుట తెలియన్ తాబేటి గర్భమందున తాబేలై పుట్టకున్న తరమాయితరులకు సద్గురు బోధట్లరయానితరులకు ఏ బాధలెరుగాని ఈ బోధ గల వారిచే బోధ బడయక చేకొనదలచితే తరమా ఇతరులకు సద్గురు బోధట్లరయానితరులకు. తాబేటి తలపు చేతను తాబేల్ పిల్లల క్షుధార్తి తొలగుట తెలియన్. తాబేటి తలపు చేత, తాబేలు గుడ్లు పెడుతుంది, ఇసుక పర్రల్లో పెట్టి మర్చిపోతుంది. ఎప్పుడో దీనికి అకస్మాత్తుగా గుర్తొస్తుంది, అయ్యో నేను నా పిల్లలకి గుడ్లు పెట్టాను, ఆ గుడ్లని నేను పొదగలేదు కాబట్టి ఏమైనాయో అని గుర్తొస్తుంది. అంతే, ఆ గుడ్లు వాటంతట పిల్లలైపోతాయి. ఆ గుడ్ల మీద దాని ధ్యాస ఉంది, అందుకని పిల్లలైతే. అంటే గురువు తన మనస్సులో అయ్యో వాడు ఏంటి ఏమయ్యాడు పాపం, వాడు ఏమన్నా ఆలోచిస్తున్నాడా లేదా, వాడికి అర్థం కావట్లేదేమో అనుకుంటే చాలు విద్య వచ్చేస్తుంది. అది ఎలా అంటే పిల్లలైన తర్వాత సముద్రంలోకో ఆ నదుల్లోకో నీళ్లలోకో గబగబ పరిగెత్తుతూ వెళ్ళిపోతాయి. ఈ తల్లి అనుకుంటుంది నా బిడ్డకు ఆకలి అవుతున్నదేమో ఈ టైంలో అనుకుంటుంది, అంతే. దానికి తెలియకుండానే ఆ తాబేలు దగ్గరికి ఒక పురుగో ఒక తేమో ఏదో ఒకటి వస్తుంది దాని దగ్గరికి, దానిని తినేసి ఆకలి తీర్చుకుంటుంది. అంటే తల్లి అక్కడ అనుకుంటే చాలు దాని సన్నిధానానికి ఆ పదార్థాలు వచ్చేస్తాయి. మేము నమ్మమండి అంటే ఒక్కసారి తాబేలు కడుపులో పుట్టి చూడు, నీ ఎట్లా వస్తాయో నీకే అర్థమవుతుంది అంటాడు ఆయన. అట్లానే పాములు గుడ్లు పెడతాయండి. పాములు ఆ గుడ్లని చూస్తూ ఉంటాయి, అంతే, అవి పొదిగి పిల్లలైపోతాయి. చేపలు గుడ్లు పెడతాయి, ఆ గుడ్లని అవి అలా చూస్తూ ఉంటాయి, ఆ గుడ్లు ఆటోమేటిక్గా నీళ్లలోనే పొదగబడతాయి, పిల్లలైపోతాయి. ఇది గురు దృష్టి అంటారు. అందుకనే సాధూనాం దర్శనం పుణ్యం, సాధువులని నువ్వు దర్శించడమే నీకు పుణ్యమైనటువంటి విషయం. స్పర్శనం పాపనాశనం, ఆయనని తాకితే చాలు నీకు కొన్ని వేల లక్షల జన్మలలో ఉన్న పాపం నశించిపోతుంది. అట్లానే భాషణం కోటి జన్మ పుణ్యభిహి అని నువ్వు ఆయనతో మాట్లాడేవే చూడు, అది నీ ఎన్నో కోట్ల జన్మలలో నీవు చేసుకున్నటువంటి యొక్క అదృష్టం. ఆ భాగ్యాన్ని పొందటానికి మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం, ఆ భాగ్యం మనకు దక్కింది అంటే మనం అదృష్టవంతులం కదా. తాబేల్ పిల్లల క్షుధార్తిని తొలుగుట తెలియన్ తాబేటి గర్భమున తాబేలై పుట్టకున్న తరమా ఇతరులకు సద్గురు బోధట్ల రయానితరులకు. ఆ సద్గురువు యొక్క బోధని, గురువుగారు నిద్రలో కూడా ఈవేళ మీ బోధనే వింటున్నానండి, నేను పడుకోనున్నాను, మీరు బోధ చెప్తూనే ఉన్నారు. ఎంతమంది ఆ విధంగా తన మనస్సుని, తన శరీరాన్ని, తన ప్రాణాన్ని అంకితం చేసి ఈ కలలో నేను వినగలుగుతున్నానండి, ఎంతమంది చెప్పగలరు అట్లా? ఇది కావాలి. ఆ స్థితిలో నువ్వు పూర్ణంగా అంకితమైపోయి ఉన్నప్పుడు నా మీద ధ్యాస పెట్టినటువంటి వాడికి నేను నిద్రలో కూడా నీకు ఆ బోధని చెప్తా. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ఒక్కసారి నాకు అంకితమై చూడు, నీకు అసలు ఈ సృష్టిలో ఏమీ మిగలకుండా చేస్తాను. నీ ఐశ్వర్యం అంతా నాదే, నీకు సకల ఐశ్వర్యాలు నేను ప్రసాదిస్తాను, భయపడద్దు. ఇది గురువు యొక్క ఆజ్ఞ అండి. ఈ బోధ నెరిగిన వారిచే బోధ బడయక చేకొనదలచితే తరమా.
ఈ బోధ తెలిసినటువంటి యొక్క పరమ గురువుల యొక్క సాన్నిధ్యంలోకి వెళ్ళి ఆ బోధని గనక నువ్వు వినకపోతే నీకు ఎవరి వల్ల ఇది సాధ్యమవుతుంది? తరమా ఇతరులకు సద్గురు బోధట్లరాయా ఇతరులకు. కాబట్టి ఇతరమైనటువంటి యొక్క మార్గాలలో ఉన్న వాళ్ళకి ఈ బోధ తెలియటం అనేటువంటిది దుస్సాధ్యమైనటువంటి విషయం, దుర్భేద్యమైనటువంటి రహస్యం ఇది. ఈ దుర్భేద్యమైనటువంటి రహస్యాన్ని గురు సన్నిధిలో ఉండి రెప్పపాటు కాలంలో ఆయన సంజ్ఞ ద్వారా, ఆయన చెప్పినటువంటి చిన్న సూక్తి ద్వారా నీకు తెలియకుండానే దానిని అనుభూతినికి తెచ్చుకోగలుగుతావు. అందుకని ఈతాపేక్షను మనుజులు నూతిదరిజేరి నిలచి నోటగొణిగినన్ ఈతేలవచ్చు వారికి చేతులతో నీళ్ల మీద చేరి ఈదకనో మును నేర్చిన వారి దించకనో. ఈ తీరుగనే దేశికేంద్రుడు దల్పక చాతుర్యమునా బోధ సాధించనయ్యేనా చేరి ఈదకను మును నేర్చిన వారి దించకను. ఈతాపేక్షను మనుజులు నూతిదరిజేరి నిలచి నోటగొణిగినన్ ఈతేలవచ్చు వారికి. ఈత కొట్టాలని చాలా ప్రేమ ఉన్నదండి, నీళ్ల మీద ఈత నేర్చుకోవాలనే తపన ఉంది. ఆ దిగుడు బావి దగ్గరికి వెళ్ళి ఆ బావిలో దూకి ఈతలు కొట్టేవాళ్ళు. ఆ బావిలో దిగి నేను ఈత కొట్టను, ఆ గట్టు మీద కూర్చొని ఈత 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 అని జపం చేస్తూ ఉంటాను. కాబట్టి నాకు ఈత వస్తుందా? ఎట్లాగైతే ఈత రాదో జపం చేసినంత మాత్రాన చేతులతో నీళ్ల మీద చేరి ఈదకను, నీళ్ల మీద నువ్వు పడుకొని ఆ చేతులు అటుకొట్టి ఇటుకొట్టి కాళ్ళు కొట్టి నువ్వు ఆ ఈతను నేర్చుకోవాల్సిందే కానీ నువ్వు ఊరికే ఈత ఈత అని గొణిగినంత మాత్రాన రాదు కదా. అట్లానే కందాలు ఎన్ని చదివినా ఈ రహస్యం నీకు అర్థం కాదు. దానిని ఎలా చేయాలి? మును నేర్చిన వారి దించకను, ఇంతకు ముందు దీనిలో సాధన చేసి ఆ నిష్ణాతులైనటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దానిని నీకు నేర్పాలి. కాబట్టి దేశికేంద్రుడు తెల్పాక చాతుర్యమున బోధ సాధించానయ్యేనా. ఈ గురువు అయినటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో ఈ పరమ గురువు ఈ యొక్క బోధని నీకు సులభంగా ఆ సూత్రాన్ని చెప్పి ఆ జ్ఞానాన్ని చెప్పి నీకు ఆ పరమపదాన్ని గనక అందించకపోయి ఉన్నట్లయితే చాతుర్యమునా బోధ సాధించానయ్యేనా. తను ఊహించుకుంటున్నాడు. ఆ ఊహలతోటి పరమాత్మ తెలియబడడు. కాబట్టి ఎన్ని తెలివితేటలు కలిగిన వాడై ఉన్నప్పటికీ కూడా, ఎంత సూక్ష్మంగా ఆలోచించగలిగిన వాడు అయినప్పటికీ కూడా ఆ గురువు యొక్క సాన్నిధ్యంలో మాత్రమే అది థెరపీ కాగలదు. కానీ అన్యథా నీకు ఆ బోధ థెరపీ కాదు అని ఇక్కడ పరమ గురువులైనటువంటి భాగవతుల కృష్ణదేశికుల వారు చాలా గట్టిగా చెప్తున్నాడు. చేరి సాధించనయ్యేనా చేరి ఈదకను మును నేర్చిన వారిదించకను.
ఇంతకు ముందు సాధించిన వాళ్ళు దీన్ని నీకు చెప్పకపోతే అది నీకు ఎలా వస్తుంది? ప్రవిమల చిత్తుండు శిష్యుడు సవినయంబున దేశికునకు శరణాగతుడై త్రివిధ ప్రసాదంబులనుగొని భవనాశ స్థితులు లేని పద్ధతి వినినన్ తిరిగి రాని పద్ధతి గనినన్ భువిలో వానితో సాటి పోల్పానెవ్వరూ లేరు అవిరాళ భక్తిని నీవారీతి ఉండు మీ పద్ధతి వినినన్ తిరిగి రాని పద్ధతి గనినన్. ప్రవిమల చిత్తుండు, విమలము అంటే ఏ కల్మషము లేనటువంటి విశాలమైనటువంటి యొక్క విచ్చుకోనున్నటువంటి హృదయం, ఓపెన్ హార్ట్ అంటాం, అది విమల చిత్తము అని. ప్రవిమల చిత్తం అంటే ఏంటి? అసలు నేనున్నాననేదే నాకు లేకుండా వింటున్నాను నేను, ఇది ప్రవిమల చిత్తం అండి. నేను నా ఉనికిని మర్చిపోయా, నేను ఉన్నది నేను మర్చిపోయా, నా శరీరమే నేను గుర్తు లేకుండా వింటున్నాను. కాబట్టి ప్రవిమల చిత్తుండు శిష్యుడు సవినయమున దేశికునకు శరణాగతుడై, ఆ మహాగురువులైనటువంటి ఆ పెద్దలకి వినయముతోటి, ఇక్కడ భక్తి శ్రద్ధ వినయము గనక లేకున్నట్లయితే ఈ బోధ రాదండి. భక్తి అంటే ఏంటి? నీ కన్న బిడ్డ నీ పొత్తిళ్లల్లో ఉన్నప్పుడు నువ్వు నిద్రపోయేటప్పుడు పక్కకి పొర్లేటప్పుడు కూడా ఆ బిడ్డ ఉన్న సంగతి మర్చిపోవు. ఆ బిడ్డకి నొప్పి తగులుతుందేమోనని నీకు జ్ఞాపకమే ఉంది. అంత గాఢ నిద్రలో కూడా ఆ బిడ్డని మర్చిపోలే. కుయ్ అనగానే ఆ బిడ్డ వెంటనే ఆ బిడ్డకి ఏం కావాలో వాడి మంచి చెడ్డలేంటో అంత నిద్రలో లేచి వాడిని చూస్తావు. ఇది భక్తి అండి, ఇది భక్తి. తన నిద్రని తన ఆకలిని త్యాగం చేస్తుంది తల్లి ఆ బిడ్డ కోసం. అట్లా నీవు నీ యొక్క స్వాతంత్ర్యమైనటువంటి యొక్క స్వేచ్ఛాయుతమైనటువంటి పోకడలన్నీ కూడా విసర్జించి ఆ గురువుకి సరెండర్ అవ్వాలి. సరెండర్ అయ్యి సవినయమున దేశికునకు శరణాగతుడై, శరణాగతుడవటం అంటే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, అయ్యా నీకంటే నాకు దిక్కెవ్వరు లేరు, నీవే నాకు సర్వస్వమైనటువంటి వాడివి. ఈ సర్వస్వమైనటువంటి యొక్క నీ స్థితిని నేను తెలుసుకుంటానికి నువ్వు ఏమి చెప్తే నేను అదే చేస్తాను. నువ్వు కూర్చోమన్నావు కూర్చుంటా, లేవమన్నావు లేచా, నిల్చోమన్నావు నిల్చుంటా, నువ్వు పొమ్మనేదాకా నేను వెళ్ళను అని ఎవరైతే అక్కడ బాండ్ అయిపోయి ఉంటారో అటువంటి వాడు శరణాగతుడై త్రివిధ ప్రసాదంబులన్గొని, ఈ మూడు మార్గాలని గురువు ద్వారా తెలుసుకొని, ఈ మూలం లేనటువంటి యొక్క ఈ జ్ఞాన శరీరమే ఈ జగత్తుకి కారణం, ఇది ఆ కళ ఎట్లా పోతున్నదో అలానే పోతున్నది. కాబట్టి ఈ రెండూ లేనటువంటి కాలంలో ఉన్నటువంటి అచల పరిపూర్ణ పరబ్రహ్మం ఉన్నదో ఇదే ఉన్నది అనేటువంటి ఈ మూడుటిని కూడా ప్రసాదంగా తీసుకోవాలండి. ప్రసాదము నువ్వు తిని అనుభవించి రుచి చూస్తున్నావు కదా. ఇక్కడ ప్రసాదం అంటే మరి గురువుగారు చెప్పిన ప్రసాదాన్ని కూడా నువ్వు తిని రుచి చూసి అనుభవించాలి కదా. అలాగే ఆ శరీరంతో మనస్సుతోటి ప్రాణముతోటి మోదము ముప్పిరిగొన పరమదయాళుండగు గురుడు భక్తా వినవనెను. ఆ మోదము, ఆ ఆనందం శరీరంతో ప్రాణముతోటి ఆనందంగా అసలు వాడు ఉక్కిరి బిక్కిరి అయిపోవాలన్నమాట. అట్లా నువ్వు నీ శరీరంతో నీ ప్రాణముతోటి నీ ఆ జ్ఞానముతోటి కూడా అలా తెలుసుకొని దాన్ని సంపూర్ణంగా విలీనం చేయాలి. ఆ టైంలో నీకు ఈ ప్రపంచమే గుర్తుండదు. కాబట్టి త్రివిధ ప్రసాదంబులన్గొని భవనాశ స్థితులు లేని పద్ధతి వినినన్. భవము అంటే పుట్టుక, నాశనము అంటే చనిపోవటం. జనన మరణాలు లేనటువంటి యొక్క ఈ పద్ధతిని నీవు గురువు ద్వారానే వినాలి, ఈ త్రివిధ ప్రసాదాల ద్వారానే వినాలి. తిరిగి రాని పద్ధతి గనినన్. చావటం పుట్టటము ఒక ఎత్తు అయితే మళ్ళీ తిరిగి మళ్ళీ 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 రావటం అనేటువంటిది కర్మ. ఈ కర్మ అనేది లేకుండా కర్మరహితమైనటువంటి యొక్క మార్గం ఏదైతే ఉందో, జనన మరణ భ్రాంతి అనేటువంటి కర్మని ఎలా పోగొట్టుకోవాలి? జనన మరణాలు నిజంగానే లేవండి, మరి ఉన్నదేంటి? భ్రాంతి మాత్రమే ఉంది. జనన మరణాలు ఏ ప్రాణికి లేవు. అసలు ఈ సృష్టిలో చచ్చేవాడు పుట్టేవాడు ఎవడు లేడు, భ్రాంతి మాత్రమే ఉంది. ఈ భ్రాంతిని పోగొట్టుకున్నట్లయితే, అది గురువు ద్వారా దానిని విచారించి పోగొట్టుకున్నట్లయితే, భువిలో వానితో సాటి పోల్చానెవ్వరూ లేరు. అట్లా సాధన చేసి ఆ పరమావధిని ఎవడైతే పొందుతున్నాడో అతనితో సాటైనటువంటి వాడు ఈ ప్రపంచంలో ఎవడూ లేడు. అవిరాళ భక్తిన్ నీవారీతి ఉండు మీ పద్ధతి వినినన్ తిరిగి రాని పద్ధతి గనినన్. కాబట్టి అవిరళమైనటువంటి యొక్క ఆ అంతఃకరణతోటి, అటువంటి భక్తితోటి ఆ పరమాత్ముడి యొక్క చరిత్రని ఈ పరమాత్ముడి ద్వారా విని తిరిగి రాని పద్ధతిని అవలంబించి ఆకళింపు చేసుకుని ఉండాలి. ఉపనయనముగానిదే తానుపనయనము మీది చదువు ఊహనగొనినన్
విపరీతమగును దానను.
చపలుడు బ్రాహ్మణుడుగాడు చర్చించి చూడ శూద్రుడు వాని నర్చించలేడా. ఉపమూచే బోధట్లు ఊహించి నిక్కేటి కపట చిత్తుడు సాధు గణముతో సమమౌనే చర్చించి చూడ శూద్రుడు వాని నర్చించరేడా. ఉపనయనముగానిదే తానుపనయనము మీది చదువు ఊహనగొనినన్. వాడికి ఉపనయనం చేయలే, అయినా వాడు ఆ గ్రంథాలు పట్టుకొని అవతల ఒక క్యాసెట్ పెట్టుకొని ఆ క్యాసెట్లో ఉన్నటువంటి మంత్రాలు విని ఆ మంత్రాన్ని చదువుకుంటూ స్వరయుక్తంగా వాడు ఆ మంత్రాన్ని నేర్చుకొని చదివినప్పటికీ కూడా వాడి ఆ జ్ఞానముతోటి దాన్ని ఎంత సాధించుకున్నా
విపరీతమగును దానను.
చపలుడు బ్రాహ్మణుడుగాడు, అది నేర్చుకున్నంత మాత్రాన వాడు బ్రాహ్మణుడు కాలేడు. మంత్రమైతే నేర్చుకున్నాడండి. ఆ మంత్రంలో ఎన్నున్నాయి? 5 భాగాలున్నాయి. మంత్రము, మంత్రార్థము, మంత్ర బీజము, మంత్ర కీలకము, మంత్రాధిష్టాన దేవత. ఆరో భాగం కూడా తెలియాలి. మంత్ర ప్రయోగం, మంత్ర ఉపసంహరణ. ఇన్ని తెలియాల్సినటువంటి అంశాలు పెట్టుకొని నేను మంత్రం మాత్రం నేర్చుకున్నానండి, అందుకని వాడిని చపలుడు అంటాడు. అంటే బుద్ధి చాంచల్యం వల్ల వాడు ఇదిగో ఈ మార్గాలన్నిటినీ అవలంబిస్తున్నాడే కానీ బ్రాహ్మణుడుగాడు చర్చించి చూడా, వాడిని బ్రాహ్మణుడు అనడానికి అవకాశం లేదు. బ్రహ్మజ్ఞానంతో బ్రాహ్మణాః అని. బ్రహ్మజ్ఞానం కలిగిన వాడే బ్రాహ్మడండి. వివాహం కాకపోయినా ఒక స్త్రీతో సాంగత్యం చేసి బిడ్డల్ని కనొచ్చండి. అలా బిడ్డలను కన్న స్త్రీకి సమాజంలో ఎంత గౌరవం ఉంది? ఎంతమంది ఆమెను గౌరవించగలరు? చిన్న పసుపు తాడు కట్టుకొని బంగారం లేకపోయినా ఆమె ఇతనికి నేను భార్యని అని చెప్పి ఒక బిడ్డని కంటే ఆమెడికి ఎంత గౌరవం ఇస్తున్నది సమాజం? ఒక స్త్రీ సాటి స్త్రీని ఏ విధంగా గౌరవిస్తున్నది అప్పుడు ఆలోచించండి. అట్లానే ఉపనయనము మీది చదువు ఊహనగొనినన్ చపలుడు బ్రాహ్మణుడుగాడు చర్చించి చూడా. అట్లానే నేను ఈ కందాలన్నీ చదివానండి, నాకు ఏదో అర్థమైపోయింది కాబట్టి నేను ఇలానే ఉన్నానని అన్నా వాడు సాధకుడు కాడు, వాడికి అది సాధ్యము కాదు. శూద్రుడు వాడు వాని అర్చించారేడా, వాడు శూద్రుడితోటే సమానం. అంటే ఏంటి? వాడు ఎందుకు నేర్చుకున్నాడు ఇప్పుడు ఆ మంత్రాన్ని? అంటే శరీరము యొక్క ఉనికి కోసం, భుక్తి కోసం నేర్చుకున్నాడు ఆ మంత్రాన్ని. ఒక శూద్రుడు కూడా ఈ మంత్రాన్ని చెప్పగలడు. అయితే వాడు ఇప్పుడు బ్రాహ్మడు అవుతాడా? ఎందుకు చేయాలి? దాని తంత్రం ఏంటి? దాని సూత్రం ఏంటి? దానిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి? ఇవి ఏమీ తెలియదు కాబట్టి వాడు శూద్రుడి కిందనే లెక్క అంటాడు. అంటే శూద్రుడు అంటే అర్థం ఏంటంటే ఈ జాతులు కాదండి, ఈ జాతుల పేర్లు కాదు, శూద్రుడని కాదు. శూద్రుడు అంటే శరీరముతో శరీరం కోసం జీవించేవాడు శూద్రుడు. వాడు ఎన్ని విద్యలు నేర్చుకున్నా శరీరం కోసమే, శరీరం కోసమే బ్రతుకుతాడు అని వాడిని శూద్రుడు అన్నారు. బ్రాహ్మడు అంటే జ్ఞానం కోసం జీవించేవాడండి. జ్ఞానముతోటే వాడు బ్రతుకు తెరువు ఉంటుంది, జ్ఞానము కోసమే జీవిస్తాడు, జ్ఞానముతోటే వాడు సర్వస్వాన్ని సాధించుకుంటాడు, వాడు శరీరంతో కష్టపడడు. కాబట్టి బ్రహ్మజ్ఞానంతో బ్రాహ్మణాహ అని తనంతట తాను ఊహతోటి విద్య నేర్చుకున్నటువంటి వాడిని శూద్రుడనే అంటారండి. అంతేగాని కులంతోటి బ్రాహ్మణత్వం కానీ, కులంతోటి క్షత్రియత్వం కానీ, కులంతోటి శూద్రత్వం కానీ, కులంతోటి వైశ్యత్వం కానీ రాదండి. వాడి బుద్ధిలో ఉండాలి. వీడు శరీరంతో మాత్రమే బ్రతికేటువంటి వాడు కాబట్టి వీడిని శూద్రులు కూడా వాడిని అర్చించరు. ఇక్కడ గురువు చెప్పిందే శాసనం అండి, అంతేగాని నువ్వు నేర్చుకున్నటువంటిది శాసనం కాదు. కాబట్టి ఉపముచెబోధట్లూహించి నిక్కేటి కపటాచిత్తుడు సాధుగణము తే సమమౌనా. ఈ ఉపముతో వాళ్ళ తెలివితేటలతోటి బ్రతికేటువంటి వాళ్ళు ఏదేదో కథలు చెప్తూ, ఏదేదో ఊహలలో వాళ్ళు అనుకున్న మాటల్ని ప్రజలకు చెప్తూ బ్రతికేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాధుజనులతో సమానమైతారా? చర్చించి చూడా శూద్రుడు వాని అర్చించారేడా. వాడు శూద్రుడి కిందనే లెక్క, వాడిని ఎవరు కూడా గౌరవించరు.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. సాధురూపాయ మంగళం.